రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు మంగళవారం రోజున ఉగాది రానుంది. ఈ ఉగాది తరువాత బంగారం ధరలు ఎలా ఉండబోతున్నాయో బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎప్పుడో వివరించారు. వందల వేల సంవత్సరాల నాడే బ్రహ్మంగారు ముందు ముందు ఏం జరగనుందో అని తన kalagnanam ద్వారా తన kalagnanam ద్వారా అందరికీ వివరించారు. అందులో నుండి ఎన్నో రకాల చెప్పినటువంటి మాటలు అసత్యం అనేవి కాకుండా సత్యముగా నిలబడ్డాయి. అయితే ఇలా జ్ఞా కాలజ్ఞానాన్ని చెప్పే శాస్త్రవేత్తలు ఎంతోమంది పుట్టుకు వచ్చారు. అయినప్పటికీ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పినటువంటి kalagnanam అనేది ఒక్కొక్కటిగా నెరవేరుతూ వస్తుంది. అంటే మనం చూస్తూనే ఉన్నాము. సరస్వతీ మాతను దుకాణాలలో అమ్ముకుంటారు అని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పారు. అయితే ఇప్పట్లో కాపీ అంటే బుక్స్, నోట్సు, పెన్నులే కాకుండా విద్య ఏమాత్రం అంటే నాలెడ్జ్ లేకపోయినా ఉత్తీర్ణులను చేసే ఎన్నో రకాల అడ్డదారులు ఉన్నాయి అని ఎన్నో రకాల వార్తలు కూడా విన్నాము. అంతేకాదు, విద్యను అమ్ముకుంటూ అమ్మేవాళ్ళు అమ్ముతూ కొనేవాళ్ళు కొంటూనే ఉన్నారు. ఈ విధంగా బ్రహ్మంగారు చెప్పింది ఇది ఒకటి. అయితే నూనె లేకుండా నీటితో దీపాలు వెలుగుతాయి అని చెప్పారు. అదే కరెంటు. అప్పట్లో కరెంటు అనేది లేకుండా నూనెతో మాత్రమే వారు దీపాలను వెలిగించి జీవించేవారు. మారుతున్న కాలం ఇప్పుడు కరెంటు అనేది నీటితో తయారవుతుంది. విద్యుత్ అనేది అందరికీ అందుబాటులో ఉంది. ఇది కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, కరోనా గురించి కూడా బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు. మాయదారి మరమ్మత్తు ఒకటి వచ్చి వందలు వేలు కోట్ల మంది మరణిస్తారు అని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ముందే వివరించారు. అది కూడా జరిగింది. ఆరు నెలల పసిపాప గర్భవతి అవుతుంది, గర్భాన్ని దాల్చుతుంది అని కూడా చెప్పారు. అలానే ఉత్తమ బేరి ఉత్తమ ఉత్తమ బేరి కోమటి మహాత్ముడై నిలుస్తాడు అని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. మహాత్ముడై నిల నిలవడం అంటే గాంధీజీని మహాత్ముడు అని మనం కీర్తిస్తూనే ఉంటాము. ప్రపంచవ్యాప్తంగానే కాదు, దేశ విదేశ వ్యాప్తంగా కూడా బ్రహ్మంగారు చెప్పినట్లుగా మహాత్మా గాంధీని కీర్తిస్తూనే ఉంటాము. ఇక అంతేకాదు, స్త్రీ స్త్రీలు వావి వరస లేకుండా పరపురుషులతో ఇక యథేచ్ఛంగా తిరుగుతూ ఉంటారు, వావి వరస లేకుండా. ఉదయం ఏమో అన్నా అంటూ రాత్రి ఏమో రాసలీలలు నడిపిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. అదేవిధంగా ఇప్పుడున్న కాలం ప్రకారం వావి వరస అనేవి మర్చిపోయి ఎలా పడితే అలా ఎవరితో పడితే అలా సంబంధాలను పెట్టుకుంటూ ఉన్నారు. ఇది కూడా ఒక రకమైనటువంటి సత్యంగా నిలిచినటువంటిది. అంతేకాదు, బ్రహ్మంగారు తన కాల జ్ఞానాన్ని అందరికీ ఎప్పుడో స్పష్టంగా వివరించారు. కానీ తాను ఒక పెద్ద జ్ఞాని అని ఎప్పుడు ఎవరితో గొప్పలు చెప్పుకోలేదు. తమ దగ్గరికి ఆపదతో వచ్చిన వారికి కాల జ్ఞానాన్ని వివరించి ఆపదల నుండి రక్షించి వారిని ఎప్పుడూ కూడా ఒక మంచి దారిలో నడిపించేవారు. తమకు శిష్యులు ఉన్నట్టు కూడా ఇతరులకి తెలియజేయకుండా ఉండేవారు బ్రహ్మంగారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తరువాత ఏం జరగబోతుందో కూడా కాలజ్ఞానంలో స్పష్టంగా వివరించినట్లు brammangari తాళపత్ర గ్రంథాలు వివరిస్తున్నాయి. అయితే ఇక బ్రహ్మంగారు గరివిరెడ్డి అచ్చమ్మ అనే ఇంటిలో బ్రహ్మంగారు ఉండేవారు. వారి యొక్క ఆవులను కాపలాగా కాస్తూ ఉండేవారు. అలా ప్రతి నిత్యము కూడా ఆవుల కాపరిగా వెళ్ళేవారు బ్రహ్మంగారు. అలానే వెళుతూ రవ్వల కొండ అనే ఒక గుహలో తన కాలజ్ఞానాన్ని తాళపత్ర గ్రంథాలలో పొందుపరిచారు. అదేవిధంగా ఆ గ్రంథాలను నేలలో తోడిపెట్టి ఆ వాటిపైన ఒక చింత చెట్టుని కూడా నాటారు. ఆ చింత చెట్టు అత్యంత శక్తివంతమైనటువంటిది. కానీ ఆ చింత చెట్టుకు కాసే కాయలు అనేవి తినడానికి పనికి రాకుండా ఉంటాయి. ఇక ఆ చింత చెట్టు ఎవరికైనా ఆపద వస్తే ఆ చింత చెట్టు దగ్గరికి వెళ్ళి చింత చెట్టుకి ఒక కుంకుమ ఆకారంలో ఎర్రని పదార్థం అచ్చులా ఉంటుంది. దానిని పెట్టుకుంటే వారి యొక్క కష్టాలు తొలగిపోతాయని అక్కడి ప్రజల నమ్మకం. అలానే కృష్ణానది వచ్చి ఇంద్ర కీలాగ్రాన్ని తాకుతుంది, అమ్మవారి ముక్కు పుడకను తాకుతుంది అని బ్రహ్మంగారు చెప్పారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తరువాత ఏదైనా జరగరానిది జరిగి సునామీ, భూకంపాలు వచ్చి గం కృష్ణానది అనేది ప్రమాదవశాత్తు ఎక్కువగా పెరిగి చెప్పలేకుండా అంటే చెప్పలేము. బ్రహ్మంగారు చెప్పినవి చాలా నిజమయ్యాయి. కాబట్టి ఏదైనా మరమ్మత్తు జరిగి లేదా ఏదైనా సునామీ వంటివి వచ్చి ఆ కృష్ణానది పొంగి పొరలి ఇంద్ర కీలాగ్రాన్ని తాకే అవకాశాలు కూడా ఉండవచ్చు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తరువాత అలానే ఇండియాలో రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తరువాత ఢిల్లీలో ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది అని, ఆ యుద్ధం కారణంగా చాలామంది అమాయకపు జనాలు మరణిస్తారు అని మనకు కాలగ్రా kalagnanam లో బ్రహ్మంగారు వివరించారు. అలానే ఉత్తరం దిక్కున ఈశాన్యం వైపున ఒక మహిళ గర్భం దాలుస్తుంది అని, ఆ తరువాత గర్భం పగిలి బిడ్డకు జన్మనిచ్చి ఆ సమయంలో ఆకాశంలో ఉరుములు మెరుపులతో అక్కడి ప్రజలు చాలామంది మరణిస్తారు అని బ్రహ్మంగారు తన తాళపత్ర గ్రంథాలలో పొందుపరిచారు. అలానే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తరువాత కుల మతాల వల్ల కొట్టుకుని చాలామంది ప్రజలు చస్తారు అని మనకు kalagnanamలో వివరించారు. అదేవిధంగా మనం ఇప్పటికీ ఎన్నో రకాల వార్తలు చూస్తూనే ఉన్నాము. ఎన్నో రకాల ఇబ్బందులు అంటే కులాలు మతాలు అంటూ భేదాలు విభేదాలతో ఎంతోమంది మరణించినట్లు ఎన్నో రకాల వార్తల్లో వినే ఉన్నాము. ఇక ఇది కూడా ఒక సత్యం అని చెప్పుకోవచ్చు. అలానే ఇక అదేవిధంగా మరి రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తరువాత బంగారం ధరలు ఎలా ఉండబోతున్నాయో కూడా శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామిగారు తన తాళపత్ర గ్రంథాలలో స్పష్టంగా వివరించారు. అయితే ముందు ముందు ముత్యమంతా బంగారం కూడా దొరకదు అని వీర బ్రహ్మేంద్ర స్వామివారు ఎప్పుడో తన తాళపత్ర గ్రంథాలలో పొందుపరిచి ప్రజలకి తన కాల జ్ఞానాన్ని వివరించారు. అయితే ఇప్పుడున్న బంగారం రేటు అనేది ఇంచుమించు లక్ష రూపాయలకు దగ్గరలో ఉంది. అంటే డెబ్బై వేలకి చేరుకుంది, డెబ్బై వేల డెబ్బై నాలుగు వేలకి చేరుకుంది. ఇక మళ్ళీ నిపుణులు చెబుతున్నటువంటి మాటల ప్రకారం వింటే గనక ముందు ముందు బంగారం తులానికి లక్ష రూపాయల వరకు పెరగవచ్చు అని మనకు నిపుణులు కూడా చెబుతున్నారు. ఇదే నిజమైతే గనక సామాన్య ప్రజలు బంగారాన్ని కొనడం కాదు కదా, దాని జోలికి కూడా వెళ్ళరు. ఇక ముత్యమంత బంగారాన్ని కూడా కొనలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఇప్పటికీ మనం చూస్తూనే ఉన్నాము. ఇక అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తరువాత శ్రీ అలానే కృష్ణానది తీరంలో అనుకోకుండా ఒక బంగారు రథం కనిపిస్తుందని, ఆ రథాన్ని చూసిన వారు కళ్ళు కనిపించక గుడ్డివారు అయిపోతారు అని బ్రహ్మంగారు వివరించారు. అలానే రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదవ సంవత్సరం మధ్యలో పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది భ్రమరాంబిక గుడిలో దూరి మేకపోతులాగా మేకపోతు వలె అరిచి మాయమైపోతుంది అని కూడా బ్రహ్మంగారు తన తాళపత్ర గ్రంథాలలో పొందుపరిచారు. అదేవిధంగా కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుంది, స్థాల స్థానాల నుంచి పాలు కారుతాయి అని అలా అని బ్రహ్మంగారు వివరించారు. అలానే అలానే కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధమైనటువంటి గుడిలో యాగంటి నందీశ్వరుడు అంతకంతా పెరిగి రాళ్ళు మింగుతాడు అని, లేచి రంకలేస్తాడు అని, అప్పుడు సృష్టి వినాశనం జరుగుతుంది అని వీర బ్రహ్మేంద్ర స్వామి ఎప్పుడో తన కాల జ్ఞానంలో వివరించారు. అయితే పూర్వం ఇరవై సంవత్సరాల క్రిందట ఆ యాగంటి బసవన్న చుట్టూ ప్రదక్షిణలు చేయటానికి ప్లేసు ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం అంతకంతా పెరిగి కనీసం ఆ నంది పక్కన నిలబడడానికి కూడా స్థానం లేకుండా పెరిగిపోయింది. ఇది కూడా బ్రహ్మంగారు kalagnanamలో చెప్పిన ఒక సత్యవాక్కు అని అనుకోవచ్చు. తెలుసుకున్నారు కదా, రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తరువాత brammangari kalagnanam ప్రకారం బంగారం రేట్లు ఎలా ఉంటాయి, అలానే kalagnanamలో ఏమేమి చెప్పబడినవి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.